ఇవాళ బాగా బూట్లు సాక్స్ కూడా వచ్చాక అరికాళ్ళకన్నిటికీ రోగాలు మొదలయ్యాయి. దానికి మళ్ళీ వాపులు, దానికి కొత్త విధానం కనిపెట్టారని శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలని ఓ చేపల తొట్టులో కాళ్ళెట్టు కూర్చుంటాడు వీడి కర్మ. పెడిక్యూర్ అని హైదరాబాద్లో వచ్చింది, ఇంకా మచిలీపట్నం రాకపోతే ఎవడో సెంటర్ పెట్టండి. పెడిక్యూర్ అని ఈ పాదాలు ఇందులో పెట్టి చేపల దగ్గర పెడతాడు వీడు. ఆ చేపలు పీక్కు తింటూ ఉంటాయి వీడిని. దానికి నాలుగు వందలు వాడించుకోండి, పీక్కు తినేది వీడికి, నాలుగు వందలు వాడికి. ఇది ఒకటి మొదలెట్టారు ఇక్కడ మల్టీప్లెక్స్ థియేటర్లో. అక్కడ వెళ్ళడం, అందులో కాళ్ళెట్టి కూర్చోవడం. ఎందుకంటే పాదాలు అందంగా ఉండాలి. అందం ముఖ్యమా ఆరోగ్యం ముఖ్యమా? పాదాలకు అందం ఏమిటి? ఎవడు చూశాడు? రాగానే నెత్తి మీద కాళ్ళు ఎడతావా? పాదాలకు అందం ఏమిటంటే అర్థం లేని మాట, శుభ్రత ఉండాలి. పాదాలకు అందం ఎందుకు? బాగా అందం వాంచి ముదిరిపోయింది, ఇంకా బాగా ముదిరిపోయింది. అందుకే ఆ ముద్ర ఆ ముదిరి స్థితికి లేకుండానే మనం చూసుకోవాలి. అందుకే తరచూ ఆ కాళ్ళు కడుక్కోవడం వల్ల ఉపయోగం ఏంటంటే మరీ చాదస్తంగా కాకుండా రోజుకు మూడు నాలుగు సార్లైనా కడుక్కుంటే ఈ బ్యాక్టీరియా, ఈ క్రిములు అరికాళ్ళ పగుళ్ళుండి అందులో ఏవో చేరడం ఇవన్నీ ఉండవండి, వెంట వెంటనే పోతాయి.